హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. లెమన్స్ చూపిస్తుంది ఏంటని అనుకుంటున్నారా? సో లెమన్స్తో నేను వన్ ఇయర్ పాటు నిలవ ఉండే, ఎప్పుడైనా మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ, అంటే లెమన్స్ ఇంట్లో ఉన్నా లేకపోయినా కూడా ఈ లిక్విడ్తో మనం జస్ట్ ఒక గ్లాసు వాటర్తో మనం కలిపిస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. అది ఎలా తయారు చేయాలో చూద్దామండి. నేను లెమన్స్ తీసుకొని ఇలా హాఫ్ కట్ చేసేసుకొని దీన్ని మనం గ్లాస్లోకి పిండుకుందామండి. కాయలు ఉన్నవి కాయల క్వాంటిటీ చెప్పట్లేదు, రసం అంటుంది ఏంటి అనుకుంటున్నారా? అంటే కాయల క్వాంటిటీ అనేది చెప్పడం ఎవరు క్లియర్గా చెప్పలేరండి. ఎందుకంటే కాయల రసం అనేది కొన్నిట్లో ఎక్కువ ఉంటుంది, కొన్నిట్లో తక్కువ ఉంటాయి. బట్ నేను మాత్రం గ్లాస్ క్వాంటిటీ చెప్తానండి. ఒక గ్లాసు నాకు లెమన్ రసం వచ్చిందండి. సో దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇది వేసిన తర్వాత ఉన్నాయి కదండి, వీటితో కూడా మనం యూజ్ చేయొచ్చు అనమాట. ఒక గిన్నెలో వాటర్ తీసుకుని అన్నీ కూడా, అంటే మొత్తం పిండేసిన తర్వాత పై తొక్కలు ఉంటాయి కదండి, అన్నిటిని కూడా నేను అందులో వేసేసానండి. ఆ వాటర్లో వేసేసాను. అంటే మన దగ్గర ఒక టూ త్రీ కాయలు ఉన్నా కూడా ఇలా చేసుకోవచ్చండి. బట్ ఎక్కువగా ఉన్నాయి కదా అని చెప్పేసి నేను వేసానండి. సో అన్నిటిని ఇలా వేసేసి ఒకసారి పిసికానండి. ఇందులో ఏమీ కాదండి. సో చాలామంది ఇప్పుడు రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ అవి క్లీన్ చేయడం కోసం చాలా అవస్థలు పడుతూ ఉంటారు. బట్ మన తోమనవసరం కూడా లేదండి. ఆ వాటర్లో ఈ రాగిది నేను వేసేసానండి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టండి. ఈలోపు మనం ప్రాసెస్ అనేది చూద్దామండి. లెమన్ రసం ఉంది కదండి, వన్ గ్లాస్ అయింది కదండి. సో దాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేయండి. అంటే లెమన్ వాటర్ అంటే సాల్ట్ అంటే అనుకుంటారు, బట్ ఖచ్చితంగా కూడా పంచదార నీళ్ళు, అదే షరబత్ వాటర్ అంటాం కదండి, సో అందులో ఖచ్చితంగా సాల్ట్ అనేది యాడ్ చేయాలి. వన్ టేబుల్ స్పూన్ అండి. ఒక గ్లాసు నిమ్మరసానికి మూడు గ్లాసులు బ్రౌన్ షుగర్ అండి ఇది. సో నేను వైట్ షుగర్ అసలు వాడను, సో అందు గురించి దాని ప్లేస్లో నేను బ్రౌన్ షుగర్ చూపిస్తున్నాను. ఇది కూడా మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో, సో అది కూడా ఆర్గానిక్ అండి. అంటే మెత్తగా సాఫ్ట్గా ఉంది. అంటే మనం ఇలా వేసిన వెంటనే కూడా కరిగిపోయిందండి. అంటే మన పంచదార పలుకుల టైపు లేదు ఇది. సో బెల్లం పౌడర్ ఉంటుంది కదండి, సో ఆ టైప్లోనే ఉంది. సో దీన్ని మనం ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలండి. అంటే పూర్తిగా లెమన్ వాటర్, బ్రౌన్ షుగర్ అన్నది కలిసిపోవాలండి. సో ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇందాక మనం వాటర్లో వేసుకున్నాం కదండి, లెమన్ వాటర్లో వేసుకున్నాం కదా రాగిది. సో దాన్ని ఒకసారి చూద్దామండి ఎలా ఉందో. చూసారండి, నేను అసలు తోమలేదు, ఏమీ చేయలేదండి. వేస్ట్గా ఉన్న లెమన్ తొక్కలు, అంటే బయట పడేసే తొక్కల్ని మనం ఈ విధంగా వేసుకుంటే కనుక మన తోమే అవసరం లేకుండా రాగి చూసారండి ఎంత వైట్గా వచ్చిందో. సో ఇదనే కాదండి, ఏ వస్తువులైనా వేసుకోవచ్చు, ఇతర వస్తువులు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర టైంకి రాగి చెంబు ఉందండి, సో అది వేసాను. చూసారు కదండి, నీట్గా వచ్చేసింది. అంటే సెంటర్లో కొంచెం బ్లాక్గా ఉంది కదండి లోపల. సో ఒక లెమన్ చెక్క తీసుకుంటున్నాను నేను. తీసుకొని ఆ లోపల ఉన్నదాన్ని జస్ట్ ఆ లోపల ఉంది కదండి, దాన్ని ఒకసారి ఇట్లా క్లీన్ చేసుకుంటే నీట్గా అయిపోతుందండి, అంతేనండి. ఓకే అండి, ఇప్పుడు మనం అది ఉంది కదండి బెల్లంది మన పాకం కలిపాం కదా, దాన్ని మనం ఒక హాఫ్ డే మొత్తం కూడా ఎండలో పెట్టాలండి. చూసారండి, ఒక హాఫ్ డే మొత్తం ఎండలో పెట్టాలి. ఎందుకంటే జస్ట్ అందులో వాటర్ అనేది ఉండదు, బట్ ఒక్కసారి అలా పెట్టి మనం స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు నిలవ ఉంటుందండి. నేను ఈ లిక్విడ్లో ఒక హాఫ్ వరకేమో లిక్విడ్లా స్టోర్ చేసుకున్నానండి. ఒక హాఫ్ ఏంటంటే ఎండలో పెట్టి డ్రై చేసి దాన్ని నేను పౌడర్ లాగా స్టోర్ చేసుకున్నానండి. సో ఒకవేళ ఎండ లేకపోయినా కూడా మన ఫ్యాన్ గాలికి కూడా దీన్ని ఆరబెట్టుకోవచ్చు, బట్ కొంచెం టైం పడుతుందండి ఇది. ఎందుకంటే ఇది నేను చెప్పాను కదా ఆర్గానిక్ అదే బ్రౌన్ షుగరు చాలా స్మూత్గా ఉంది కదండి మాది. సో అందు గురించి కొంచెం టైం పడుతుందండి. అంటే సుమారుగా one week to ten days పట్టొచ్చండి. నేను ఒక హాఫ్ ఇలా తీసుకొని ఆ డబ్బాలు అలా స్టోర్ చేసుకున్నానండి. మిగిలింది ఒకసారి ఇలా కలిపేసుకొని చూసారండి, కింద మనకి అది కనిపిస్తుంది కదండి, దీన్ని నేను ఇలాగా ఎండలో పెట్టేసుకున్నానండి. సో ఈ లిక్విడ్నేమో ఇలా స్టోర్ చేసుకున్నాను ఒక బాటిల్ నిండా. చూసారు కదండి. సో చూస్తుంటే బెల్లం పాకంలా అనిపిస్తుంది, బట్ ఇది ఆర్గానిక్ బ్రౌన్ షుగర్ అండి. సో దీన్ని మనం క్యాప్ పెట్టేసి దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఖచ్చితంగా వన్ ఇయర్ పాటు నిల్వ చేసుకోవచ్చండి. అంటే బయట ఉన్న ఉంటుంది, బట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ మాత్రమే ఉంటుందండి. తర్వాత కొంచెం టేస్ట్ మారుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ ఉంటుందండి. సో మిగిలింది ఉంది కదండి, దాన్ని ఇలా మనం ఎండలో పెట్టేసుకోవాలి. నేను పైన ఎప్పుడు క్యాప్ పెడతానండి, అంటే స్వీట్నెస్కి ఈగలు అటువంటివి వస్తాయి కదండి. ఇంకో చూసారండి, ఈ విధంగా ఇలా దగ్గరకు వస్తుందండి. రోజు మనం డ్రై చేస్తూ ఉంటాం కదండి, ఇది మొత్తం కూడా డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత మనం ఆ పౌడర్ని స్టోర్ చేసుకోవడమేనండి. దీన్ని మనం బయటనే ఉంచేసుకోవచ్చు. ఇది కూడా వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి మనకి. లిక్విడ్ మాత్రం ఖచ్చితంగా ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలండి. సో మొత్తం ఒకసారి కలిపేసుకొని అలా నేను డైలీ కూడా అలా పెట్టుకున్నానండి. అంటే సుమారుగా నాకు టెన్ డేస్ వరకు పట్టిందండి డ్రై అవ్వడానికి. అంటే ఎండ మాకు ఎక్కువగా ఉండదండి బాల్కనీలో, అది కొంచెం అంటే మధ్యాహ్నం ఎండ వస్తుందన్నమాట, ట్వెల్వ్కి వన్కి అలా వస్తుందండి ఎండ. సో ఈ విధంగా ఒక్కొక్కసారి నేను ఇంట్లో కూడా అంటే క్లైమేట్ అది కొంచెం మబ్బులుగా అలా ఉన్నప్పుడు ఇంట్లో కూడా ఆరపెట్టేసుకునేదాన్ని. ఇంత కష్టపడి ఇలా చేయాలా అంటే హెల్త్ కోసం చేయాలండి. చాలామంది పిల్లలు ఏమంటారంటే సమ్మర్ వచ్చిందంటే కూల్ డ్రింక్స్ అవి ఇవి అడుగుతూ ఉంటారు. బట్ అటువంటప్పుడు మనం ఒక గ్లాసులో ఈ పౌడర్ ఒక స్పూన్ వేసి మనం కలిపేసిస్తే వాళ్ళకి అంటే విటమిన్ సి కూడా అందుతుంది, లెమన్స్లో ఉంటుంది కదండి. సో హెల్త్కి చాలా మంచిది. ఇలా తీసుకోవడం వల్ల ఇంకో యూజ్ ఏంటంటే సమ్మర్లో లెమన్స్ కాస్ట్ బాగా పెరిగిపోతుందండి. సో అందు గురించి లెమన్స్ స్టార్ట్ అవ్వక ముందే మనం ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే చాలా మంచిది. అంటే మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. ఓకే అండి, నేను షర్బత్ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఒక గ్లాసు తీసుకుని అందులో మనం ఐస్ క్యూబ్స్ వేసుకోవాలండి. సో అందులో ఈ లిక్విడ్ ఉంది కదండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను నేను. స్వీట్ తక్కువ తినేవాళ్ళు వన్ టేబుల్ స్పూన్ సరిపోతుందండి. బట్ టూ టేబుల్ స్పూన్ అయితే కరెక్ట్గా దీనికి బాగుంటుందండి. సో టూ టేబుల్ స్పూన్ నేను లిక్విడ్ తీసుకున్నానండి. సేమ్ ఇదే విధంగా పౌడర్తో అయినా ఇలాగేనండి కలుపుకోవడం. నేను ఒకటే కలిపి చూపిస్తున్నాను మీకు. పౌడర్ అయితేనేమో వన్ టేబుల్ స్పూన్ తీసుకోండి. ఐస్ క్యూబ్స్ వాటర్ కామన్ అండి. అలానే లిక్విడ్ కాబట్టి టూ టేబుల్ స్పూన్ అండి. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ సబ్జా గింజలండి నానబెట్టి వేసుకున్నాయి. జస్ట్ వన్ అవర్ ముందు నానబెట్టానండి. సమ్మర్ కదండి, సబ్జా అనేది చలవ చేస్తుంది. సో వేసుకున్నాను. తర్వాత వాటర్ అండి వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకొని తాగేయడమేనండి. సమ్మర్లో కూల్ కూల్గా మన బ్రౌన్ షుగర్తో చేసిన షరబత్ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీలో ఎవరికైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. ఫైనల్లో మనం పుదీనా ఆకులు వేసుకొని తాగేయడమేనండి, చాలా బాగుంటుంది. ఓకే, మీలో ఎవరైనా కనుక ట్రై చేయకపోతే కనుక ఓకే ట్రై చేయండి. Thank you అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మా పాప కూడా అసలు నార్మల్గా అసలు తాగదండి అది, బట్ ఇది చూసిన తర్వాత నేను తాగుతానని తాగిందండి. ఓకే అండి, thank you.